యుఎస్ లో డాక్టర్ గా స్థిరపడాలని అనుకుంటున్నారా? అయితే అతి తక్కువ ఖర్చుతో ఎడ్ ప్లస్ తో సాకారం చేసుకోండి.
చెల్లి కూడా సేమ్ కాపీ పేస్ట్.
హ్మ్. మా చెల్లెనా కాపీ పేస్టే గానీ ఎదురెళ్ళి బోల్డ్‌గా గొడవ పెట్టుకునే రకం కాదు.
Anu two. <giggles>
చెల్లి నెగటివిటీకి చాలా దూరం ఉంటది. నేనైనా పది సార్లలో ఒకసారి రియాక్ట్ అవుతా. చెల్లి is like very sorted మనిషి. She is very practical. ఎట్లా నేనేమైనా గాబరే ఇట్లా అయితుంది, అట్లా అయితుంది, నేను రియాక్ట్ అయిపోతదని చెప్తే, ఏమొస్తది రియాక్ట్ అయితే? నీ కోపం పోతది. తర్వాత ఏంది? దాన్ని ఇంకో వంద రకాలుగా చెప్పుకుంటారు. నువ్వు ఛాన్స్ ఇస్తావు మళ్ళీ వాడికి అవసరమైంది మనకి. Just keep quiet. Your success should talk. She is very practical. నేను కొంచెం ఎమోషనల్ అండ్ this థింగ్‌లో ఉంటాను. మా చెల్లె ముందు నుంచే ప్రాక్టికల్ చిన్నప్పటి నుంచి. మన లైఫ్ మనదిరా భయ్, చిల్లుండాలి. మనం ఏం చేసుకోవాలో చేయాలి. ఎవడి గురించి నాకెందుకు అట్లుంటది. నేనేంటంటే అందరి గురించి ఆలోచిస్తా. లైక్ ఎట్లా అంటే అయ్యో! వాళ్ళకేం బాధ ఉందో, అయ్యో! వాళ్ళు ఈరోజు ఏడ్చారు, వీళ్ళకేముందో ఒకసారి మనం అడుగుదామా? ఉట్టి ఎవరైనా పక్కన కూర్చొని బస్ స్టాండ్‌లో నాకు మీకేమైనా ప్రాబ్లమా అండి? అంత ఓకేనా? ఐఎమ్ నేను వెంటనే కరిగిపోతా అనమాట. కొంచెం ఎమోషనల్లీ చూసుకుంటే I'm very much too much attached, kind అట్లా పర్సన్. చెల్లె ఎట్లా అంటే అంత పెట్టుకోకు, ఫ్రెండ్స్ అయినా కానీ అంత నమ్మకు, ఒక రోజు పడుతుంది నీకు. She is like this. ఆమె ఆమె ఫ్రెండ్ సర్కిల్ ఎంత చిన్నగా ఉంటుంది తెలుసా?
ప్రాక్టికల్. హ్మ్.
వన్ ఆర్ టూ పీపులే ఉంటారు ఆమె ఫ్రెండ్స్. చిన్నప్పటి నుంచి వాళ్ళే ఉన్నారు, ఇప్పుడు వాళ్ళే ఉన్నారు, ఇంకా ముందు కూడా వాళ్ళే ఉంటారేమో. రిలేటివ్స్ కూడా ఎవరితో మాట్లాడదు, ఎవరి జోలికి పోదు. మమ్మీ నాకు తప్ప ఎవరికి కాల్ చేయదు. మాకు కూడా ఎంత లిమిటెడ్గా పెడుతుంది అంటే, అవును మమ్మీ నాకు వర్క్ ఉంటుంది, నువ్వు ఎందుకు ఎక్స్పెక్ట్ చేస్తున్నావు నా నుంచి? అవును వర్క్ అయినాక నేను చేస్తా కదా mummy. She is very sorted person. చాలా అంటే స్ట్రాంగ్ కాకపోతే.
ముగ్గురు కలిసి నాకు తెలిసి first trip Goa.
First trip first mummy flight ఎక్కడం.
పాపం మమ్మీని కేఎఫ్‌సికి తీసుకెళ్ళి బిల్లు చూపించకుండా.
మమ్మీ బిల్లు చూసి ఎందుకు బిడ్డ ఇంత, నేను టిఫిన్ ఏదో ఒకటి చేసేది కదా అంటే we wanted her to experience everything.
<laughs>
అయితే నేను అన్నా పొద్దున తెలియదా మమ్మీ టిఫిన్ చేయాలని, ఇప్పుడు తిన్నాక బిల్లు కట్టాక మమ్మీలు అట్లనే చేస్తారు తెలుసా.
బిల్లు కట్ట.
ఇది కూడా ఒక రీల్ ఉంది నైంటీస్ కిడ్ది. మన మమ్మీ వాళ్ళు తెచ్చేంత వరకు వద్దు వద్దు అంటారు, జొమాటో వద్దు అని అంటారు.
ట్రూ. ట్రూ. సేమ్ సిట్యుయేషన్ మా ఇంట్లో.
ఆర్డర్ చేసినాక కొంచెమే టేస్ట్ చేస్తా అంటారు, తింటారు. దాని తర్వాత ఇదేముంది రెండు వందల నేనే చేసేది అంటారు.
నే నే
తిన్నప్పుడు ఎందుకు చెప్పవు, ఆర్డర్ పెట్టినప్పుడు ఎందుకు చెప్పవు? See this is my content. Relate అవుతున్నారా?
ట్రూ.
ఆ కంటెంట్ లో చేసిందే మాయాద్వీపం, కానీ డిస్రెస్పెక్ట్ చేయడానికి కాదు.
<chuckles>
థింగ్స్ అట్లా వాడినారు జనాలు.
ఆఫ్టర్ గోవా ట్రిప్ మా మమ్మీ ఎలా ఫీల్ అయ్యారు?
అరే మమ్మ అయితే ఒక వీడియో పెట్టా, మీరు చూడాలి అది. ఫస్ట్ అలా మమ్మీ టచ్ చేసినప్పుడు నేను వెనక నుంచి వీడియో తీసిన, ఒక చిన్న పిల్లలాగా హ్యాపీ కిడ్. నేను చెప్తున్నా మమ్మీ ఫస్ట్ ఫ్లైట్, మమ్మీ ఎప్పుడు ఇప్పటి వరకు మాల్స్కి ఎక్కడికి వెళ్ళలేదు.
ట్రూ. వాళ్ళ మదర్‌కి వీడియో కాల్‌లో మొత్తం క్లౌడ్స్ అన్ని చూపించడం.
ఇంకా ఫ్లైట్ స్టార్ట్ అవ్వనప్పుడే మొత్తం వీడియో కాల్ చేసి ఇక్కడ చూడు ఎయిర్పోర్ట్లో ఇట్లుంటది అట్లుంటది అని మొత్తం చూపిస్తుంటే వాళ్ళ మమ్మీ మా అమ్మమ్మ చూడడము, ఆమె నాకంటే ముందు మా మమ్మీ రీల్ అప్లోడ్ చేసింది, గైజ్ మేము ఇక్కడికి వచ్చాము.
<chuckles> <laughs> ఆ!
నేను నేను అన్నా అమ్మ నా కంటెంట్ అంతా నువ్వు ముందే రివీల్ చేస్తే నేనేం పెట్టుకోవాలమ్మా అంటే, నీకంటే నీది నాకంటే నాది, రూమ్లో ఉన్నప్పుడు కొంచెం బయటికి వెళ్ళా నేను వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాలంటే అమ్మో
<laughs> <laughs> అప్‌డేట్ అయ్యారు.
వంట వంట వీడియోలు చేస్తుంది యూట్యూబ్‌లో ఉన్ను.
ఓహ్!
ఆమె హ్యాపీనెస్ చిల్ అవ్వని థర్టీ ఇయర్స్ పని చేసింది ఇంకా చాలు. ఇప్పుడు ఇంట్లోనే పెడుతున్నా టూ ఇయర్స్ నుంచి. She is like happy.
Job చేసేవాళ్ళు కదా mummy?
Mummy private teacher.
Teacher, private teacher. హ్మ్.
ఆహ్, హైదరాబాద్‌కి వచ్చేంత వరకు జాబ్ చేసింది. హైదరాబాద్‌లో కూడా కొన్ని డేస్ చేసింది గానీ, హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. నాకేంటంటే ఇంకా కూర్చో, ఉన్న దాంట్లో తిందాం, ఉందాం గానీ, ఇంకెన్ని రోజులు వర్క్ చేస్తావు? <smacks lips> Stress లేకుండా ఉండు.
హైదరాబాద్ షిఫ్ట్ చేసేసారు కదా మమ్మీని కూడా?
ఆ! టూ ఇయర్స్ అయిపోయింది.
టూ ఇయర్స్ అయిపోయింది.
టూ ఇయర్స్ అయిపోయింది.
సూపర్.
నాతోనే.
సో, చెల్లి ఇప్పుడు?
చెల్లి అక్కడ ఆఫీస్‌లో మేనేజర్. జాబ్ వచ్చింది.
యూకేలోనే.
ఫుల్ టైమ్ జాబ్, స్పాన్సర్‌షిప్ వచ్చింది.
ఏంటి ఆవిడ రారా ఇంకెక్కడ?
అక్కడే పెళ్లి చేసుకుంటదంట.
అమ్మో! ఫిక్స్ అయిపోయారు ఆవిడ.
ఆ!
<chuckles> ఆ!
మొన్న రీసెంట్‌లీ వచ్చింది కదా! టూ ఇయర్స్ తర్వాత ఫ్యూచర్ ప్లాన్స్ అడిగాను.
ఆ!
ఏంటి మరి నువ్వు వస్తావా? రావా? అంటే నో, నో, నో. నాకక్కడ నేనంత కష్టపడి జాబ్ తెచ్చుకున్నాను. ఇంత కాంపిటీషన్ రెసెషన్ టైమ్‌లో నేను వదిలేసుకొని రాను. ఇన్ ఫ్యూచర్ కూడా ఆహ్, అక్కడ సెటిల్ అయిన ఎవరైనా పర్సన్ని చూడండి. నేను చేసుకుంటాను. అక్కడే ఉంటాను. నేను వచ్చి పోతూ ఉంటాను. నాకు మళ్ళీ ఇప్పుడు ఇదంతా వచ్చి షిఫ్ట్ చేయడం ఇష్టం లేదు. అంత కష్టపడింది దేనికి? ఇన్ని సాక్రిఫైస్‌లు చేసి డ్యాడీ ఇక్కడ చనిపోతే నేను మిమ్మల్ని వదిలేసుకొని అక్కడ అంత కష్టంగా నిల్చొని గివ్ అప్ చేసి ఇక్కడ రావడానికా? So, I will make my life. Maybe next five ఇయర్స్‌లో నాకు రావాలి అనిపిస్తే కొంచెం మనీ చేసుకొని వెనకకొచ్చేస్తా గానీ ఇప్పట్లో అయితే నా గురించి హోప్ పెట్టుకోవద్దు అని చెప్పింది. అంటే హోప్ పెట్టుకోగానే సంవత్సరానికి జర ఒక్కసారైనా రా అని చెప్తున్నా నేను.
<chuckles> మిస్ అవుతుంటారా చెల్లిని?
అది. అంటే చాలా అంటే అంది, నువ్వు నెక్స్ట్ ఇయర్ ఇల్లు కట్టు, గృహప్రవేశంకి వస్తా అని ఛాలెంజ్ చేసి పోయింది. ఓకే. మా చెల్లె రావాలంటే నాకు ఇల్లు కావాలి గైస్. యాహ్! ఓన్ హౌస్ లేదు కదా!
హ్మ్. హ్మ్.
ఒక అకేషన్ పెట్టుకో, ఇల్లు కట్టుకో అని.
టాస్క్ ఇచ్చారావిడ.
యాహ్!
హ్మ్.
అన్నది. నేనిప్పుడు పెళ్లి చేసుకుంటే నువ్వేమో పెళ్లి ఆహ్, నీకా ఈ కెరియర్‌లో ఇప్పుడప్పుడు చేసుకునేలా లేవు. నేను చేసుకోవాలంటే నా హస్బెండ్ రావాలంటే మనకు ఇల్లు ఉండొద్దా? నువ్వు తొందరగా ఇల్లు కట్టు, నేను రావాలి కదా నా హస్బెండ్‌తోనని. అంటే ఎంతసేపు నీ పెళ్లి నీ ఇల్లే కానీ నాదేంటి అన్నాను. లైక్ చాలా కాన్వర్జేషన్స్ అయితే చాలా మిస్ అయితాము, నవ్వుకుంటాము. కొంచెం నేను చెల్లె కలిసి మమ్మీని రోస్ట్ చేస్తాం. కొంచెం మమ్మీ నేను కలిసి చెల్లెని. So it's a different kind of combination. Two daughters one mother is a best combination, or else single mother single daughter is a best combination నాకు తెలిసి.
సో, ఇప్పుడు మీరదే దీంట్లోనే <chuckles> చెల్లి సపోర్ట్ ఏమైనా ఉంటుందా?
అదే కాంబినేషన్‌లో ఉన్నాం. ఆ! చెల్లి యాక్చువల్‌గా సపోర్ట్ చేయడానికి ఎప్పుడు వెనకాడదు.
హ్మ్.
కాకపోతే నాకేంటి అనంటే నేనెప్పుడు తీసుకోను మాక్సిమం. చాలా రేర్. నేను ఒకటే చెప్తా, మమ్మీ నేను చూసుకుంటున్నా. నేను నా దాంట్లో నేను నా ఇల్లు నా కెరియర్ నేను చూసుకుంటా. నేను నీ పైన డిపెండ్ అవ్వను. నీకేమన్నా మమ్మీకి ఇవ్వాలి అని అనిపిస్తే you can give something to mom, గానీ నాకొద్దు. నువ్వు మమ్మీకి ఇచ్చే దాంట్లో అది వాడి ఇంట్లో మమ్మీని అయితే నేను చూసుకోను. అది మమ్మీ దాచుకుంటుందా, నగలు కొనుక్కుంటుందా, చీరలు కొంటా. సో మమ్మీకి టెన్ థౌసండ్ పాకెట్ మనీ ఇస్తుంది. మమ్మీ మెడిసిన్స్, ఫుడ్, ఇక్కడ ఖర్చులు, బట్టలు, పండగలు, పబ్బాలు, రిలేటివ్స్ పెట్టడాలు, పెట్టుపోతూ అవన్నీ నేను చూసుకుంటా ఎట్లా మమ్మీ తరఫున. ఇంకా మా మమ్మీకి ఒక పాకెట్ మనీ వస్తుంది, అది మమ్మీ యూజ్ చేసుకుంటుంది, ఒక్క రూపాయి ఇయ్యదు.
<laughs>
నేను ఎప్పుడైనా లేకపోతే మా మమ్మీ పాకెట్ మనీ మమ్మీకి ఉంటుంది. లేకపోతే నాకు కాల్ చేసి ఇగో కూరగాయలు అయిపోయినాయని టూ ఫిఫ్టీ పెట్టి నేను తెచ్చినాను, నాకు ఒకసారి జీపే చేయి టూ ఫిఫ్టీ అంటది.
నా my money is her money, my sister money is her money, but her money is not our money. ఆమె మనీ ఆమె మనీ అట్లా. అరే టెన్ రూపీస్ ఖర్చు పెట్టినా చెప్తుంది నాకు, నాన్న టెన్ రూపీస్ అయింది నాన్న దానికి ఇయ్యి అంటే, మమ్మీ టెన్ రూపీస్ ఎవడైనా జీపే చేస్తాడా మమ్మీ నీ దగ్గర ఆల్రెడీ చెల్లి చూడండి, అవి నా పైసలు నేనెందుకు తీస్తా అంటే నువ్వు కూడా ఉంటున్నావు కదా మమ్మీ ఇంట్లో. నేను అడగను.
ఇలా చ హ్మ్.
యా చెల్లి ఇప్పటివరకైతే నేను సపోర్ట్ తీసుకోలేదు. మేబీ ఒకవేళ నేను బిగ్ బాస్కి వెళ్తే నా ఇల్లు గడవాలి, రెంట్ గడవాలి కాబట్టి అక్కడ ఉన్నాను మంత్స్ చెల్లెని చూసుకోమని చెప్పాను. She's ready to take up. నేను ఏమంటా అంటే నువ్వు మా పైన డిపెండ్ అవ్వద్దు, నీకు చేసేదంతా చేసేసిన, నీది నువ్వు చూసుకో, మేము నీ పైన డిపెండ్ అవ్వము. ఎవరెవరికి బర్డెన్ అవ్వలేరు.
సో, చెల్లిది నాకు తెలిసి లోన్ పెట్టి చదివించారు కదా!
అవును, అంతా నేను క్లియర్ చేయలేదు.
అదంతా మీరే క్లియర్ చేసుకున్నారా?
ఒక one one point two years వరకు నేను సపోర్ట్ చేసా. లోన్ కడుతూ తనకి ఒక పార్ట్ టైం వచ్చి తను కొంచెం సెట్ అయ్యి, తను వెళ్ళిన టూ మంత్స్కి డాడీ చనిపోయినా, అది కూడా చిన్నదే అప్పుడు. ఇవంతా జగలైపోయి చాలా అయింది. ఒక పాయింట్ వరకు నేను హెల్ప్ చేశాను. ఎప్పుడైతే తనకు పార్ట్ టైం వచ్చిందో she picked up her own loan. నా పేరు పైన ఉన్న తను పికప్ చేసుకుని ఇంకొక మాకు ఒక ఆల్మోస్ట్ అప్పులన్నీ అయిపోయినాయి. ఇంకొక టూ ల్యాక్స్ చెల్లి లోన్ కడితే we're free from every debt.
Super.
Twenty five lakhs నుంచి ఇక్కడ వరకు వచ్చినామంటే it's not easy. Yeah
Within three ఇయర్స్‌లో.
అంతే, two two and half
Two, two and half.
so yeah అయిపోయింది. అదే మొన్ననే కూర్చొని మాట్లాడుకుని ఇంకెంత ఉంది అని బ్యాంక్ వెళ్ళి అడిగితే ఇంకా టూ ల్యాక్స్ ఉంది. అంతేనా, ఇప్పుడు ఎంత ఈజీ అనిపిస్తుంది, టూ ల్యాక్స్ అయినా సరే అయిపోతుంది, అసలు పెద్ద భారం పోతుంది, ఇంకేం లేదు. ఇక్కడ నుంచి ఆ టూ ల్యాక్స్ తర్వాత మనం మేము సంపాదించుకునేదంతా మా సేవింగ్స్కైనా ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్స్కైనా ఉంటుంది తప్ప అప్పు ఉండదు, మైనస్లో లేము. I'm very happy for that. నాకు కూడా నేను వాళ్ళు yeah yeah
Super Anu గారు. super. Super. ఎంత హ్యాపీ ఉందంటే మీరెంత హ్యాపీ ఉన్నారో తెలీదు గానీ చెప్తుంటే felt so much happy అన్నమాట.
yeah
<chuckles> ఓకే. సో, యాక్టింగ్ ఇంట్రెస్ట్ ఉంది.
యాక్టింగ్ ఇంట్రెస్ట్ లేదు మంజుష గారు. ఎవరైనా నాకు చెప్పి ఇట్లా చేయాలి, నన్ను ఎవరైనా డైరెక్ట్ చేసి ఓపికగా చెప్పారనుకో ఎక్స్ప్లోర్ చేయడం ఇంట్రెస్ట్ ఉంది. కానీ పర్టికులర్గా యాక్టింగ్ చేయాలి చేయాలి యాక్ట్రెస్ అవ్వాలన్నది అయితే లేదు.
ఆ! లేదు. ఓన్లీ యాంకరింగ్ మాత్రమే.
యాంకరింగ్ మీ సీట్కే బాంబు పెట్టాలి, బాంబ్ బాంబ్ లాగా దెంగే.
ఆ! <laughs> వచ్చేయండి. వచ్చేయండి పర్వాలేదు. <laughs> Super waiting.
Yeah so మీ అందరినీ చూసి చాలా నేర్చుకున్నాను, మీ షోస్, మీ యాంకరింగ్స్. నేను ఇప్పుడు శ్రీముఖిని కూడా లోపల చూసి అరే అవును కదా, అంటే నా స్టైల్ ఇది కదా, ప్రొఫెషనల్ యాంకర్స్ ఓకే ఈ ఎలిమెంట్లో ఇలా తిప్పాలేమో, అక్కడ అందరు గేమ్లో ఏం అబ్జర్వ్ చేస్తారో నేను మాత్రం శ్రీముఖిని ఓ అచ్చా పాపం ఇన్ని గంటలు నిల్చోవాలా వీళ్ళు, ఓకే శ్రీముఖికి ఉన్న ఎఫర్ట్ ఇది, ఇంత హీల్స్లో ఇంతసేపు నిల్చొని ఇంతమందిని మేనేజ్ చేయాలి, అప్పుడప్పుడు షో అటు ఇటు అవుతుంటుంది, she need to be very attentive, like you know వెంటనే టర్న్ చేసేస్తుంది గేమ్ని, ఆ గ్యాప్స్ ఫిల్అప్ చేయడం ఏదైతే ఉందో the way she hold, అవన్నీ అంటే ఒక్కొక్కరిని చూసి అట్లా నేర్చుకుంటాం. ఇప్పుడు మిమ్మల్ని చూస్తే నాకు ఒకలాగా అనిపిస్తుంది, when I compare to all the other people, me interviews చూస్తే you wanted to bring so much positivity to the show. నాకు అనిపిస్తుంది ఏదో టీఆర్పీ కోసం వాడామా అన్నట్టు ఉండదు మీరు చూసినప్పుడు. అందుకే మీరు అడిగితే నేను వెంటనే వచ్చేస్తా, వచ్చేస్తున్నా నేను అని. సో చాలా కనెక్షన్ అనిపిస్తుంది. అట్లా నేను ఒక్కొక్కరిలో ఒక్కొక్కటి సో ఇంప్రూవ్ అవుతున్నా, చూస్తున్నా, ఇంకా నేర్చుకునేది నిలబెట్టుకునేది చాలా ఉందని నాకు అర్థమైంది. Let's work it on that maybe future.
Hundred percent నేనైతే చాలా స్ట్రాంగ్గా కోరుకుంటున్నాను.
Yeah! Thank you.
మంచి Host, మంచి anchor, pre release events, everything already చేశారు కదా విజయ్ ఆంటోనీ గారిని.
హ్మ్. yes. కొన్ని చేశాను. యాహ్! అదైతే సర్ప్రైజ్ నాకు.
సూపర్ ఉంది అసలు, బుట్ట బొమ్మలా రెడీ అయ్యి చక్కగా <laughs> ఓహ్!
సర్ప్రైజ్. నాకు సెట్ వేసారు తెలుసా, పెద్ద యాంకర్ కేసినట్టు. నాకు అది చాలా అచీవ్మెంట్ లాగా అనిపించింది. నేను నేను సోషల్ మీడియా వరకే చేస్తా కదా కాంటెంట్.
ట్రూ. హ్మ్.
వాళ్ళు నాకు స్పిరిట్ మీడియా వాళ్ళు నాకు కాల్ చేసి, లేదు లేదు మీరే చేయాలి, కొంచెం డిఫరెంట్గా చేయాలి అనుకుంటున్నాము, మాకు ఇట్లా క్రియేటర్స్ నుంచి కావాలనుకున్నప్పుడు ఆల్రెడీ నేను రానాకు చేశా కదా, వాళ్ళకి ఐడియా ఉంది. మాకు మీరే కావాలని టైం లేదు సార్, మీరు ఇంత రాత్రి చెప్తున్నారు రేపు కదా అని అంటే, లేదు లేదు మీరే రావాలి చూడండి అది ఇది అని అంటే, అదైతే without preparation just we went, వెళ్ళాము, అయింది. గుడ్ థింగ్ ఏంటంటే ఇదే విజయ్ ఆంటోనీ గారికి Morgan promotions two months back చేసినప్పుడు సార్ దగ్గర నేను విపరీతమైన స్కిల్స్ వాడాను అనమాట. సార్ ఈ యాంగిల్లో ఇట్లుండాలి, మీరు ఇటు కూర్చొని షోల్డర్ షాట్ ఇది అది హెడ్ షాట్ అని నేను ఏదో నా రీల్ని నేను డైరెక్ట్ చేస్తుంటే ఆయన మొత్తం చూసి చూసి ఇట్రాను, అసలు నువ్వేంటి క్రియేటరా డైరెక్టర్ అంటే, సార్ నేను క్రియేటరే కానీ యాంకర్ అవ్వాలనుకుంటున్నా అని అంటే, అంటే అన్ని బంజే, అసిస్టెంట్ డైరెక్టర్గా జాయిన్ అవ్వు, నీకు చాలా టెక్నికల్ స్కిల్ ఉంది, నీకు అర్థం కావట్లేదు, ఒక మంచి డిఓపి ఇస్తే మస్తు గ్రూమ్ అవుతాను అదంటే, వద్దు సార్ ఉన్నాయే ఎలుగబెట్టలేక వస్తున్నాయి, ఇప్పుడు లేనిది ఒకటి తెచ్చుకో అని అనుకున్నా. ఆయన చాలా జోక్ వేసారు నాతోని మాట్లాడాడు, ఆయన నన్ను గుర్తుపట్టాడు అనుకున్నా. నేను వెళ్ళి కూర్చోగానే he was like, A my assistant director ఇక్కడ ఏం చేస్తున్నావు అని అన్నాడు. I'm today's host అని చెప్పగానే ఆయన ఎంత హ్యాపీ ఫీల్ అయ్యాడంటే, ఇదంతా మెంట్ ఫర్ అంటే మెంట్ టు హ్యాపెన్ ఏమో అని అనిపించింది ఆయనకి. చాలా పొగిడాడు, ప్రొడ్యూసర్కి చెప్పాడు చాలా టాలెంటెడ్ సార్, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, అమ్మాయి టూ మంత్స్ బ్యాక్ చెప్పింది యాంకర్ అవ్వాలని, నన్నే హోస్ట్ చేస్తుంది సార్ నాతో చెప్పి అని చెప్పి చాలా హ్యాపీ అనిపించింది.
సో, ఇది అసలు కంప్లీట్గా ఒక మెమరబుల్ మూమెంట్.
మేనిఫెస్టేషన్. ఇదంతా జరుగుతుంటే రానా గారు ఏమవుతుందని చూడడానికి వచ్చారు. కెమెరా వెనకాలకి వెళ్ళి హాయ్ చెప్పి వెళ్ళారు. లైక్ యా రానా గారు నాకు హాయ్ చెప్పారు అని.
<chuckles> Happy.
అప్పుడు కదా డిసెంబర్లో హోస్ట్ చేసా, హ్యాపీ అనిపించింది.
<laughs> సూపర్. సో మొత్తానికి చూసారా, భగవంతుడు అన్ని బ్లెస్సింగ్స్ ఇస్తున్నాడు.
Yeah!
అది మీకు తెలుసుకోవాలి one by one, one by one.
Yes.
Maybe ఇప్పటి వరకు అగ్ని పరీక్ష క్లోజ్ అయ్యి విత్ ఇన్ వీక్ అయిపోయింది, ఆల్మోస్ట్ టెన్కి దగ్గరలో ఉంది, టెన్ డేస్కి నియర్ బై.
హ్మ్. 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 యెస్. యెస్.
ఏ ఛానల్స్ ప్రమోషన్స్ చేయలేదు మీరు.
అవును.
ఇన్స్టాలో మీ మీ వీడియోస్ ఏవో పెట్టుకుంటున్నారు తప్ప ఎక్కడ ప్రమోటింగ్ లేదు, ఎక్కడ ఇది లేదు.
యాహ్!
అంటే కంప్లీట్గా లక్ ఎలా ఉంటే అలా ఉంటుంది, రేపు అనేది ఏం జరగాలి ఉంటే అలా జరుగుతుంది అనేటట్టు ఫ్రీగా వదిలేశారు.
ఫోర్స్ చేయొద్దు అనేది నాది. అంటే కేర్‌లెస్‌నెస్ అని కూడా కాదు గానీ, ఇది ఇంకా అగ్ని పరీక్షనే.
సో
మనం హౌస్ లోపల లేము. నాకేమనిపించిందంటే, ఆహ్, విపరీతమైన ప్రమోషన్స్ చేసేసి, లేకపోతే ఆహ్, పీఆర్స్‌ని పెట్టేసుకొని, లేకపోతే పెద్ద పెద్ద ఏమైనా చేసేసుకున్నా కూడా ఫోర్సబుల్‌గానే లోపలికెళ్తానేమో కానీ, అక్కడ సస్టైన్ అవ్వాలంటే ఆర్గానిక్ ఆడియన్స్ ఓటింగే కావాలి మళ్ళీ. ఇన్స్ హాట్‌స్టార్‌లో ఓట్లేయండ్రా అనంటే ఇన్‌స్టాగ్రామ్‌లో ఓట్లేసి అనలైజ్ చేసుకుంటున్నారు. వీళ్ళు వన్, వీళ్ళు టూ, వీళ్ళు త్రీ అని. అది నాకు కొంచెం ఆశ్చర్యం అనిపించింది. ఇక్కడ కాదు ఓట్ చేయాల్సింది హాట్‌స్టార్‌లో. But that is fine. నేనేమనుకున్నానంటే నిజంగా జనాలకి పంపించాలని ఉంటే I will be in the show. లేదు అంటే I will be outside, ఇంకో విధంగా అప్రోచ్ అయితా జనాలని. ఇంకో క్రియేటర్ గానో, యాంకర్ గానో, లేకపోతే ఇంకోలాగా, ఇంకోలాగా ఎంటర్‌టైన్ చేస్తూ ఉంటాను. వాళ్ళకి లేదు అంటే నేను ఫోర్స్ చేసినా అవ్వదు కదా అది.
అను గారు మీరు మంచిగా రివ్యూస్ చేస్తూ ఉంటారు.
హ్మ్.
లాస్ట్ బిగ్ బాస్ కూడా మీరు మంచి రివ్యూస్ ఇచ్చారు.
అవును. హ్మ్.
So if in case Bigg Boss షోలో మీరు లేకపోయినట్లయితే బిగ్ బాస్ రివ్యూస్ ఇస్తారా ఈ సీజన్?
హ్మ్. హ్మ్. మాక్సిమం ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయి గట్టిగా. కాకపోతే వెళ్ళకుండా నాకేమైనా వర్క్ లోడ్ ఎక్కువయ్యి, షూట్స్ వచ్చేసి, మేజర్ ఆపర్చునిటీస్ ఏమైనా వచ్చినాయంటే మేబీ చేయలేకపోవచ్చు కానీ, లేదు ఏమన్నా రాలేదు అనంటే కంటెంట్ కోసం మాత్రం లోపలున్న పద్నాలుగు లేకపోతే ఐదుగురో, నాలుగురో అందరి గురించి నాకు తెలుసు.
తదాస్తు.
జాగ్రత్త గైస్. నాకు తెలుసు మీరు లోపల ఉన్నప్పుడు. సో యాహ్! రివ్యూస్ అయితే ఇస్తాను. I am not a biased reviewer. Reviewer అంటే ఏంటి నా దృష్టిలో? ఒకనికి టైం లేదు ఎపిసోడ్ చూడనీకి. అరే పలానా అమ్మాయో, పలానా అబ్బాయో వీడియో చూసేస్తే ఇన్ షార్ట్ ఏం జరిగిందో అర్థమైపోతదిరా అని. సో మనం అందరం బ్లేమ్ చేస్తున్నాం కదా! People are blaming the show కదా! స్క్రీన్ స్పేస్ లేదు, అది లేదు, ఇది లేదని మీరే అంటున్నారు కదా! మరి రివ్యూ ఇచ్చేటప్పుడు మీరెందుకు ప్రతి కంటెస్టెంట్‌కి స్క్రీన్ స్పేస్ ఇవ్వట్లేదు? అది కూడా ఓన్లీ వన్ సైడెడ్ ఎందుకు మాట్లాడు చాలా మంది ఇట్లా మాట్లాడతారు. బయాస్డ్‌గా కాకుండా తప్పు చేస్తే తప్పండి, రైట్ చేస్తే రైట్, ఇది నా ఒపీనియన్ అనిపిస్తుంది అని చెప్పండి. కానీ ఎవరినో లేపాలనో, ఎవరినో తొక్కాలనో ఇండైరెక్ట్‌గా మీ చేతిలో ఆడియన్స్ ఉన్నారని వాళ్ళని పప్పెట్స్‌ని చేసి మీరు ఆడిస్తున్నారు చూడండి. That is wrong. ఆడియన్స్‌కి నేను ఏం చెప్తా అంటే నేను రివ్యూ ఇచ్చినా, ఇంకొకరు రివ్యూ ఇచ్చినా, ఎంత పెద్ద టాప్ రివ్యూయర్ అయినా, ఎంత పెద్ద టాప్ హీరో రివ్యూ ఇచ్చినా కూడా మీకు ఒక మైండ్ ఉంది. మీకంటూ ఒక ఒపీనియన్ ఉండాలి. ఎవరో రివ్యూయర్ చెప్తే మీ ఒపీనియన్‌ని డైల్యూట్ చేసి అటు టర్న్ అవ్వాల్సిన అవసరం లేదు.
ట్రూ.
నన్ను మీరు హేట్ చేయండి ఆర్ లవ్ చేయండి. కానీ నేను రియాలిటీ చెక్కే ఇస్తా మీకు. మీకు అనిపించిందా మీరు నన్ను అనండి తీసుకుంటా. కానీ ఎవరో అన్నారని మీరు మీరు డైల్యూట్ చేస్తున్నారు చూడండి, అది చేయకండి. You are also in the game. Audience కూడా బిగ్ బాస్ గేమ్‌లో ఉన్నారు. మీ ఒపీనియన్స్ చాలా ఇంపార్టెంట్. మీరెందుకు ఇన్‌ఫ్లుయెన్స్ అవుతున్నారు వేరే వాళ్ళతోని? Take your own opinion. మీకు తెలీదా? టీవీ రిమోట్ చేతిలో ఉంది, ఫోన్ చేతిలో ఉంది. You know the episode. Time తెలుసు, చూస్తున్నారు. మీకు కూడా ఒక్కొక్క పర్సనాలిటీ గురించి మీకంటూ ఒకటి ఉంటది కదా! మీరు ఎక్స్‌ప్లోర్ చేయండి జనాలను. కానీ ఎవరో రివ్యూస్ ఏదో చెప్తే అక్కడ ఏమైతుందంటే రివ్యూస్ చెప్పడం తప్పు కాదు. ఆ చెప్పే ప్రాసెస్‌లో కొంతమంది సెల్ఫిష్‌గా కొంతమంది వైపే వాడుతున్నారేమో అని నాకు అనిపించింది. ఇది ఇయర్ గురించి మాట్లాడట్లేదు. ఎవ్రీ ఇయర్ నేను చూస్తున్నాను. అరే అదేంటి పాపం వీళ్ళని వన్ సైడెడ్ ఎందుకు కార్నర్ చేసి చెప్తున్నారు వీళ్ళు, అట్లా చేయొద్దు కదా, ఇక్కడ వీళ్ళు బానే నాకు అనిపించింది. మీరు వింటున్నా కొద్దీ మీరు వినాలనుకున్నదే చెప్తారు తప్ప నిజంగా అక్కడ జరిగింది రివ్యూవర్స్ చెప్పరేమో.
True.
You you never know. So మీకంటూ ఒక ఒపీనియన్ ఉండాలని ఆడియన్స్కి చెప్తా అంతే.
సో ఇంకా ఓటింగ్ ఉంది.
యాహ్!
మరి ఒకసారి మన వాళ్ళందరికీ ఈ ఓటింగ్ గురించి ఏం చెప్తారు మీ స్టైల్లో?
అవును. యాహ్! యాహ్! నాకు ఓటింగ్ అప్పీలే దొరకలేదు షోలో.
ఇప్పుడు వాడుకోండి.
నా దరిద్రానికి ఏమైందో జరగలేదు. బట్ యాహ్! iDream తరఫు నుంచి ఆడియన్స్ అందరికీ. సో అందరికీ నమస్తే. చూస్తున్న ఆడియన్స్ అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ iDreamకి thank you so much. And Manjusha గారికి కూడా నన్ను ఇక్కడ తీసుకొచ్చి కంఫర్ట్ చేసి నా సైడ్ ఆఫ్ స్టోరీని ప్రతిసారి, నన్నే కాదు ఏ గెస్ట్ వచ్చినా ప్రతిసారి తను తన విధానం ఎవ్రీథింగ్, సో అది మెచ్చి నేను ఈ షోకి వచ్చాను. ఎక్కడ కూడా ఇంటర్వ్యూస్ ఎక్కువ ఇవ్వలేదు. సో ఆడియన్స్ అందరికి నేను ఒకటే చెప్తాను, Bigg Boss is a reality show, Bigg Boss is not a game show. So నా పర్సనాలిటీ మీకు నచ్చితే నేను ఇక ముందు ఈ స్టేజ్ నుంచి ఇంకొక అడుగు మీ ఇంట్లో నుంచి ఆ ఇంట్లోకి వెళ్తే ఇంకో పది మందిని ఇన్స్పైర్ చేయగలుగుతాను అని మీకు అనిపిస్తే, అండ్ నాతో మీకు ఎలాంటి కాంటెంట్ తీసుకొస్తా అంటే ఈ పిల్లని లోపల పంపించి తప్పు చేసినాంరా అని కాకుండా ఈ పిల్లని మేం పంపించుకున్నాంరా అని ప్రౌడ్గా ఫీల్ అయ్యా ఫీల్ అయ్యేలాగైతే నేను చేస్తాను. సో దయచేసి మీరందరు నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ప్లీజ్ జియో హాట్స్టార్కి వెళ్ళండి, అనుషారత్నంకి ఓట్ చేయండి. అండ్ ఇక ముందు నా ఎనర్జీ సరిపోలేదని మీరు మీరు అంటున్నారు కదా, దానికంటే ఇంకో హండ్రెడ్ పర్సెంట్ ఎక్కువ పెట్టి హౌస్ లోపల ఆడతానని నేను మాటిస్తున్నాను. Thank you all so much for watching me.
Super.
Yeah
And Anu garu, you are the strong woman, super woman. And నిజంగా చాలామంది ఉమెన్స్కి, యంగర్ యూత్కి చాలా మంచి ఇన్స్పిరేషన్.
yeah yes Krishna అబ్బాయిల గురించా?
so last question అడిగేస్తాను. మీ వీడియోస్లో ఎక్కువగా ఇది చెప్తూ ఉంటారు. సో మ్యారేజ్ ఎప్పుడు?
మ్యారేజ్ అప్పుడు ఇందాకే చెప్పా చెల్ల విషయం. ఇప్పుడు అనుకోవట్లేను, ఇంకా కొంచెం ఉంది. ఫస్ట్ మా మమ్మీకి ఒక ఇల్లు గిఫ్ట్ ఇవ్వాలి, దానికి చాలా డబ్బులు కావాలి. అని చాలామంది అన్నారు మీ ఆయనని పెళ్లి చేసుకొని మెల్లగా ఇవ్వచ్చు కదంటే, మా ఆయనకి మా ఆయన ఇల్లు కాదు కదా అది, ఆయన వాళ్ళ పేరెంట్స్కి కూడా వేసుకోవాలి కదా. సో అట్లా ఒక హస్బెండ్ పైన పెట్టేసి నాకు ఇల్లు కావాలి మా మమ్మీకి ఇల్లు, ఈ ప్రెజర్ పెట్టాలని నాకు లేదు. సెటిల్ అయితే నేను సెటిల్ అయ్యి నా మమ్మీకి ఒక సెటిల్మెంట్ ఇచ్చి then I move out from the house. రేపు నాకు మా చెల్లెకో ఏదో జరిగినప్పుడు ఏడ్చుకుంటూ రావాలంటే మాకంటూ ఒక ఇల్లు ఉండాలి కాబట్టి, సో అది నేను మమ్మీకి ఫస్ట్ సెట్ చేయాలి. అండ్ మమ్మీని కార్లో తిప్పాలని నాకు చాలా, నా ఓన్ కార్లో ఎక్కించాలని, ఈ రెండు చేసి చేయడానికి నాకు టైం పడుతుంది. నేను ఎస్టాబ్లిష్డ్ యాంకర్ని కాదు, ఎస్టాబ్లిష్డ్ క్రియేటర్ని కూడా కాదు, మిలియన్స్ ఆఫ్ ఫాలోవర్స్ లేరు లక్షలు లక్షలు సంపాదించడానికి. సో ఇక్కడ వరకు వచ్చాను కదా, నాకు నమ్మకం ఉంది ఇంకో నెక్స్ట్ టూ ఇయర్స్లో ఇంకేదో సాధిస్తానన్న నమ్మకం ఉంది. అదంతా సెట్ చేసుకునే ప్రాసెస్లో మమ్మీకి ఇది సెట్ చేసి then I think about my marriage. So maybe next two years వరకు నాకు ఆలోచన లేదు, ఇప్పుడు ఎవరు కూడా లేరు persons. Maybe next two years తర్వాత ఆలోచిస్తాను.
Love love in case love marriage అని అడుగుతాం అనుకుని మీరే చెప్పేశారు.
yeah ఇప్పుడైతే ఎవరు లేరు. ఇప్పుడు లవ్ చేసేంత టైం ఓపిక కూడా లేదు. నైంటీస్ కిడ్స్కి అంతకంటే లేదు, ముడ్డి కింద ముప్పై వచ్చి ఉంటాయి, ఎవ్వనికి ఓపిక లేదు, నిండా మునిగిపోయి ఉన్నారు. ఇప్పుడు ఎవరికి చలి కూడా పెట్టట్లేదు కాబట్టి అంత ఓపిక లేదు. గురుగారు నాకు ఒక గన్నిస్తారా, నేనే సో లేదు, అందరు పాపం సక్సెస్ కోసమే. ఎందుకంటే టైం అయిపోయింది. మనం అంతా ఎడ్డెడ్డి కాలం నుంచి వచ్చినాము. పూర్తిగా ఈ జనరేషన్ కాదు, ఆ జనరేషన్ కాదు. తెలుసో తెలియక ఏదో గ్రూపులు చదివినాము, ఎవడో ఎవరో అంకుల్ అక్కడ చుట్టం తొక చుట్టం చెప్పాడని ఏదో గ్రూప్ తీసుకున్నాము, ఫైవ్ ఇయర్స్ ఇంకేదో చదివినాము, తీరా మార్కెట్లోకి వచ్చి చూస్తే దానికి పదివేల శాలరీ ఉంది. ఇది చేసుకుంటూ మూడు నాలుగు సంవత్సరాలు పేరెంట్స్ ఎటైనా తీసుకెళ్దామంటే వాళ్ళకి ఏజ్ అయిపోతుంది, కానీ మనకు వచ్చే శాలరీ సరిపోదు. చాలా ఫక్డప్ జనరేషన్ ఎవరు ఉన్నారంటే నైంటీస్ కిడ్.
True.
So అందుకే మనం ఎవరిని ఇబ్బంది పెట్టొద్దు, మనం ఇబ్బంది పడకూడదు. మన కాళ్ళపైన మనం నిలబడి తర్వాత పెళ్లి చేసుకుందాం. వచ్చేటోడికి కూడా జర కొంచెం రిలాక్సేషన్ ఉంటుంది. ఆ ఇల్లు కాపాడి ఈ ఇల్లు కాపాడాలంటే చచ్చిపోతాడేమో. యా, అది
Final question, what is the love?
నాకు లవ్ అంటే అండర్స్టాండింగ్ ఫస్ట్ థింగ్. ఇయర్ మొత్తంలో ఒకసారి I love you చెప్పకపోయినా ఫైన్, కానీ చేసే ప్రతి పనిలో తెలిసిపోతుంది మన పర్సన్ మన పైన ప్రేమ ఉందా లేదా, ఎట్లా అర్థం చేసుకుంటున్నారని. So what I feel, efforts important. లైఫ్లో ఏం జరిగినా నేను మా డాడీని చూస్తూ పెరిగా. గివ్ అప్ చేస్తాడు మా డాడీ తొందరగా. నాకు మా డాడీ చనిపోయినప్పుడు కూడా డాడీ పైన నాకు ఒక టూ డేస్ కోపం ఉండే, అంత ఈజీగా లైఫ్ ఎట్లా వదిలేసినావు నువ్వు, ఎందుకు గివ్ అప్ చేసినావు నువ్వు, ఎందుకు ఫై బ్రెయిన్లో ఇది అంటారు, మీకు తెలుసో తెలీదు, కొంతమంది కొన ఊపిరిని కూడా చాలా కాలం పెట్టగలుగుతారు. వెంటిలేటర్ పైన ఎందుకుంటారో తెలుసా వాళ్ళు? బతకాలన్న ఆశ, లోపలెక్కడో నా ఫ్యామిలీ ఉంది, గివ్ అప్ చేయరు, లేదు నేను బతకాలి బతకాలి అనుకుంటారంట. అదే వాళ్ళ ఊపిరిని పోకుండా అట్లా పెట్టేస్తుందంట. సో నాకు కోపం, నువ్వు ఎందుకు గివ్ అప్ చేసినావు, అప్పులు వస్తే గివ్ అప్ చేసినావు, స్ట్రెస్ అయితే ఏదో గివ్ అప్ చేసేసి ఫ్యామిలీని గివ్ అప్, ఇవన్నీ చేసుకున్నాను. సో నాకు అలాంటి ఫ్యామిలీలో పెరిగినా కాబట్టి నాకు మగవాళ్ళు భయపడి గివ్ అప్ చేసే వాళ్ళంటే నాకు చాలా భయం. నేను రెండు అడుగులు దూరంలో ఉంటా. పేదవాడితో నేను బతకగలుగుతా కానీ ధైర్యం లేని వాడితో బతకలేను. ధైర్యం అంటే ఏంటి? కాలర్ పట్టుకొని ఒకరిని కొట్టడం కాదు. వంద సార్లు కింద పడు లైఫ్లో, మళ్ళీ లేచి నేను ట్రై చేస్తారా అని ఒక్కసారి చెప్పు, నేను సపోర్ట్ చేస్తా, కానీ గివ్ అప్ చేయొద్దు. That is my thing. So అట్లా గివ్ అప్ చేయని పర్సన్, మంచి అండర్స్టాండింగ్. ఇప్పుడు ట్రాల్స్ మీరు చూస్తున్నారు, వంద జరుగుతాయి, అందులో సగం నిజం ఉంటుంది, సగం ఉండదు. ఏది చూసినా వంద సార్లు కాదు వెయ్యి సార్లు అయినా ఎక్స్ప్లెయిన్ చేయడానికి రెడీగా ఉంటా. ఇది ఇట్లా జరిగింది నాన్న, ఇది ఇది నువ్వేం చేసావు అని నన్ను అడుగు, వెయ్యి సార్లు ఎక్స్ప్లెయిన్ చేస్తా, మనం సార్ట్ చేసుకుందాం. కానీ ఏదున్నా నాలుగు గోడల మధ్య నువ్వు నన్ను అడుగు, నేను నీకు చెప్తా, స్మూత్గా డిస్కస్ చేసుకోవాలి. So communication, efforts, not giving up. ఎట్లున్నా చూడడానికి నాకేం లేదు, సిక్స్ ప్యాక్ ఆ ప్యాక్ ఏం లేదు, మంచోడైతే చాలు రా బాబు, ఫస్ట్ ఆఫ్ ఆల్ బాయ్ అయితే చాలు రా బాబు అన్నట్టు. ఎవరు ఎప్పుడు ఎందుకు ఎట్లకెళ్ళి మారిపోతున్నారు అర్థం కావట్లేదు. సో బాయ్ అయితే చాలు first priority.
All the very best Anu గారు.
Thank you so much Manjusha గారు.
అండ్ సక్సెస్ఫుల్గా బీబీ హౌస్లో మిమ్మల్ని టీవీ పైన చూస్తే మేము హాట్స్టార్లో ఓట్లు వేస్తామని మనస్ఫూర్తిగా చెప్తున్నాను.
Thank you, thank you, thank you so much.
All the very best.
Thank you, bye guys.
Thank you.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాలంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.